karimnagar లోని రాజశ్రీ ఫంక్షన్ హాల్లో శనివారం ఆల్‌ఫోర్స్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఉమెన్స్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్‌ఫోర్స్ విద్యా సంస్థల అన్ని బ్రాంచ్లకు చెందిన విద్యార్థినీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బాలికలు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఆల్‌ఫోర్స్ విద్యా సంస్థల డైరెక్టర్, పీజీ కళాశాల ప్రిన్సిపల్ రవీందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
అంతేనా? Okay, happy morning to all of you. So ఈరోజు అరువేల ప్రోగ్రామ్ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సత్తు మల్లేశం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అన్నగారు చాలా బిజీ షెడ్యూల్గా ఉంది. వాస్తవంగా నిన్నటి వరకు ఢిల్లీలో ఉన్నారట. మరి మేము ఇన్వైట్ చేయగానే హుటాహుటిన మరి ఈరోజు కూడా బాబు జగజీవన్ రావు జయంతి గవర్నమెంట్ ప్రోగ్రామ్ చాలా ఉంటాయి. మరి అలాంటి ప్రోగ్రామ్స్ను చూసుకుంటూ మాకు టైం ఇవ్వడం చాలా సంతోషం అన్నగారు. Thank you very much. మరి ఈరోజు మన ముందు కూర్చున్నటువంటి చీఫ్ గెస్ట్ గారు యంగ్ అండ్ డైనమిక్ లీడర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి టీపీసీసీ జనరల్ సెక్రటరీ గారు, అలాగే ముఖ్యంగా మన స్టూడెంట్స్కి, ఎడ్యుకేషన్ కమ్యూనిటీకి గుండె లాంటిదైనటువంటి లైబ్రరీ. మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా ఇప్పుడు నోటిఫికేషన్ పడ్డదంటే మొత్తం విద్యార్థులంతా ఎక్కడ కనబడతారంటే లైబ్రరీలో కనబడతారు. అలాంటి మన karimnagar లైబ్రరీకి చైర్మన్గా ఉన్నటువంటి సత్తు మల్లేశం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అన్న, మీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా లైబ్రరీ విద్యార్థులకు చాలా, మొన్న మేము చూసాము, ప్రతి లైబ్రరీ విజిట్ చేసినప్పుడు ఎక్కడ కూడా చాలా మౌలిక వసతులు లేక చాలా ఇబ్బందులు ఉన్నాయన్న. బట్ మన karimnagar లైబ్రరీ చాలా బాగుంది. దాన్ని మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు డిజిటల్ లైబ్రరీగా మార్చాలి. ఎందుకంటే ఇక్కడ చాలామంది విద్యార్థులు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఒక నోటిఫికేషన్ ఇప్పుడు మొన్ననే మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తాయని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఫైనల్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న పోయే వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. కాబట్టి మీరు ఆ లైబ్రరీని యూజ్ చేసుకుంటూ మరొకసారి on behalf of my students and my faculty members we heartfully welcome sir. Thank you very much. మరి ఈ రోజైతే నాకైతే అంటే ఏదో ఫేర్వెల్ పార్టీలో లేకుంటే కాలేజ్ డే లాగానో అనిపిస్తలేదు. మనం 25 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం కదా, ఇది సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ ఏమో అనిపిస్తుంది. రియల్గా heartfully congratulations juniors, you arranged a wonderful farewell party to your seniors.
గతంలో ఈ 25 ఇయర్స్లో కూడా ఇలా ఎవరు కూడా అరేంజ్ చేయలేదు. మనం ఇప్పుడే 25 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటున్నాం. వాస్తవంగా మనం సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ కూడా చేసుకునేది ఉండే, బట్ వేరియస్ రీజన్స్ వల్ల మనం చేసుకోలేకపోయాము. మరి అదేదో చిన్నగా మినీ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకున్నట్టు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. దానికి మీ second years especially organizing team of this today's farewell party, heartily I'm really appreciating you all. Navya and team, Navya and team, really 13 students near about in all the streams from 102 students, life sciences, BBA, BCom. Last 4 days they are doing very
ఈరోజు ఒక నిరుపేద దళిత కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి కులరహిత సమాజం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం స్వతంత్రోద్యమంతో పాటుగా స్వతంత్ర అనంతరం సమాజ స్థాపన కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి మాజీ భారత ఉప ప్రధాని బాబు జగజీవన్ రావు జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మీ విషయానికి వస్తే, ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఒక ఆశయాలతో, లక్ష్యాలతో ముందుకు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎప్పుడైతే డిగ్రీ కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్తుంటారో ఈ యొక్క దశ, ఈ యొక్క 2-3 ఇయర్స్ టైం పీరియడ్ అనేది చాలా అత్యంత ముఖ్యమైనటువంటి దశ. ఎందుకంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు ఒక చౌరస్తాలో, ఒక బస్ స్టాండ్లో నిల్చున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే డిసిషన్ తీసుకోవాల్సింది మీరు. ఇప్పుడు మీ భవిష్యత్తు ఎలా ఉండాలి, రాబోయే రోజుల్లో మీ జీవితంలో మీ భవిష్యత్తు ఎలా ఉండాలో ఆ యొక్క దానికి సంబంధించినటువంటి డిసిషన్ తీసుకునే అత్యంత కీలకమైన దశ ఈ దశ. బస్ స్టాండ్లో నిల్చున్నటువంటి మీరు బస్ స్టాండ్లో నిల్చొని హైదరాబాద్ పోవాలా, వరంగల్ పోవాలా, నిజామాబాద్ పోవాలా, ఆదిలాబాద్ పోవాలా, ఎక్కడికి వెళ్ళాలనే డిసిషన్ తీసుకోవాల్సింది మీరు. కాబట్టి ఈ డిసిషన్ తీసుకునే సందర్భంలో ఈ ఏజ్లో